విద్యార్థి ఉద్యమకారుల సమ్మేళనం అంటే ఇక్కడ ఒక ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. దానికి professor gali vinod kumar గారు కూడా రావడం జరిగింది. మాట్లాడదాం. ఏంటి సార్, తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు అయిపోయింది, పదకొండు సంవత్సరాలు నడుస్తుంది. ఎందుకు మళ్ళీ ఈ ఉద్యమకారులంతా ఏకం కావాల్సి వచ్చింది? వాళ్ళకి సరైన న్యాయం జరగలేదంటారు ఈ పది సంవత్సరాల కాలంలో?
జరగలేకనే జరగకనే పది సంవత్సరాల కాలంలో జరగలేదు.
ఉమ్.
ప్లస్ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలో కూడా ఇచ్చిన హామీ నెరవేరలేదు.
ఉమ్.
ఏ విద్యార్థి ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తానన్నారు, పెన్షన్ ఇస్తానన్నారు, ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు, అంతేకాకుండా వాళ్ళ మీద కేసులు ఎత్తేస్తున్నారు. సో ఇవన్నీ ఏవైతే ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు, ఇక జరగలేదు. కాబట్టి వాళ్ళ ఉద్యమం మరొకసారి ఇవాళ ఈ ప్రభుత్వానికి తెలిసే విధంగా ఇవాళ ఈ కార్యాచరణ మొదలుపెట్టారు.
ఉమ్. ఉమ్. సార్, ఇందాక మీరు మాట్లాడుతూ ప్రధానంగా ప్రస్తావించింది మనకు తెలంగాణగా సామాజిక తెలంగాణ కోసం కొట్లాడాల ప్రస్తావన ఒక దాన్ని ప్రస్తావించింది. ఏంటి సార్ అది ప్రధానంగా దియాడి మ్యాటర్?
అంటే తొంభై మూడు శాతం తెలంగాణలో ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు, ఏడు శాతమే అగ్రవర్ణాలు ఉన్నారు. జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ చెప్పింది, నేను చెప్పలే అన్నమాట. మరి తొంభై మూడు శాతం ఉన్న వాళ్ళకి అధికారం రావాలా, ఏడు శాతం ఉన్న వాళ్ళకే రావాలా?
తొంభై మూడు శాతం.
మరి వాళ్ళది ముఖ్యమంత్రి అయితే లేరు. వాళ్ళ నుండి ముఖ్యమంత్రులు కావాలి, వాళ్ళ నుండి మంత్రులు కావాలి, వాళ్ళ నుండి ఇవాళ కార్పొరేషన్ చైర్మన్లు కావాలి, వాళ్ళ నుండి పదవులన్నిటి బడ్జెట్ రావాలి, వాళ్ళకి వాళ్ళకి పదవులు రావాలి, బడ్జెట్ రావాలి, సంపద రావాలి, భూమి రావాలి, అన్ని రంగాల్లో వాళ్ళ వాటా రావాలి కదా. సో దాన్ని వాళ్ళ ప్రశ్నించాలి, ప్రశ్నించినప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ నేను చెప్పాను కదా ఇంతకుముందు, మూడు ముఖ్యమైన అంశాలు. ఒకటి పరిపాలనా విభజన కోసం తెలంగాణ కావాలన్నాడు, ప్రజలు సమగ్రంగా అభివృద్ధి చెందడం కోసం, అలాగే బడుగు బలహీన వర్గాలు అధికారంలోకి రావాలి.
సార్, తెలంగాణ
ఈ మూడు కీలకమైన విషయాలలో ఆర్టికల్ త్రీ ద్వారా ఆశించాడు ఆయన. కానీ ఈ మూడు ఈ మూడు సాధ్యం కాలేదు.
తెలంగాణ తెలంగాణలో ప్రధానంగా ఉన్న మూడు పార్టీలు ఏ పార్టీలు చూసినా సమానత్వం చూపిస్తున్నామని చెప్తూ వస్తున్న పార్టీలకు మీరిచ్చే సమాధానం ఏంటి?
అవేవి కూడా సమాధాన యథాతథ స్థితినే ఉంచుతున్నాయి, కార్పొరేట్ రంగాన్ని డెవలప్ చేస్తున్నాయి, సంపన్నులను మరింత సంపన్నులు చేస్తున్నాయి, పేదవాళ్ళకి బిచ్చం వేస్తున్నాయి, సన్న బియ్యం బిచ్చము, లేకపోతే ఇంకా ఏంటి ఏదో పెన్షన్ బిచ్చము, ఈ బిచ్చం ఈ బిచ్చాలే ఎత్తున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేనేమంటానంటే ఒక ఒక కుటుంబము వంద రూపాయలు కాకపోతే వెయ్యి రూపాయలు కూడా బియ్యం కొనే స్థాయికి ఎదగాల.
ఉమ్.
అంతేగాని సన్న బియ్యం సన్న బియ్యం తిని ఉంటా అనే స్థాయి నుండి ఉండదు.
ఉమ్.
వంద రూపాయలకు కూడా కుటుంబం కొనుక్కొని బతకాల. కానీ మాకు మేము సన్న బియ్యం ఇచ్చినాం కదా, లేకపోతే మేము ఉచిత కరెంట్ ఇచ్చినాం కదా, లేకపోతే మేము ఇంకేమో హాస్పిటల్కు పది లక్షలు పెంచినాం కదా, ఇవి కాదు.
ఉమ్.
వాళ్ళు పది లక్షలు కాదు యాభై లక్షలు ఖర్చు పెట్టుకునే స్థాయికి ఎదగాల కుటుంబం.
ఉమ్.
ఎదగాలంటే వాళ్ళకు ఉద్యోగం ఉండాలి, కుటుంబంలో ఉన్న వాళ్ళకి ఉపాధి ఉండాలి, అవకాశాలు ఉండాలి, భూమి ఉండాలి, సంపద ఉండాలి, పరిశ్రమలు ఉండాలి.
ఉమ్.
ఇవన్నీ ఏం లేకుండా నీకు బియ్యం ఇస్తా, గొర్రెనిస్తా, బర్రెనిస్తా, ఇంకా ఎంతకాలం
వచ్చిన తెలంగాణలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇంకా దక్కట్లేవా? రెండు పార్టీలు అధికారంలోకి వచ్చిన ప్రస్తుతం.
కాలే కాలేదనే కదా. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కొంత కొంత ఉద్యోగాలు నింపింది, అవి సరిపోవు.
ఉమ్.
ఇప్పుడు కోటి మందికి పైగా నిరుద్యోగులు ఎన్రోల్మెంట్ అయ్యారు. మరి వాళ్ళు ఇచ్చింది ఎంత ఉద్యోగాలు? కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చింది.
మరి కోటి మందికి ఎప్పుడు అవకాశం రావాలి? కాబట్టి ప్రైవేట్లో కూడా వాళ్ళకు రిజర్వేషన్ కల్పించాలి, లేదంటే కరెక్ట్ అఫర్మేటివ్ యాక్షన్ పెట్టాలి. లోకల్ వాళ్ళకి డెబ్బై శాతం వాటా ఇవ్వాలి తెలంగాణ వాళ్ళకి. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలి.
ఈ సందర్భంగా ప్రధానంగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని మీరు ఒక ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు?
నేను ఒకటే, ఇప్పుడు ఏ ప్రభుత్వాలైనా తమ అస్తిత్వం కోసం కాదు, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే విధంగా తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలతో పాటు ప్రజాస్వామిక వాతావరణంలో అందరికీ అవకాశాలు రావాలి, అందరికీ సంపద పంపిణీ జరగాలి, అందరూ కోటీశ్వరులు కావాలి, లేదంటే ఉన్నతమైన స్థితికి ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. దాన్ని మనం సాధిద్దాం.
Right, thank you.